ఉన్నా కూడా ఇతరుల వల్ల మనం చాలా క్షోభ అనుభవిస్తున్నాము, ఎవరో మనకి బాధపడుతున్నారు, ఎవరో పరపురుషులు పరస్త్రీల నుంచి కుటుంబంలో మనకి గొడవలు జరుగుతున్నాయి, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని సంకటంలో ఉన్నవారు ఈరోజు సాయంత్రం ఒక కంచంలో ఎర్రటి నీళ్లు తయారు చేసి అందులో 4 ఎర్ర పుష్పాలు వేసి దాని మధ్యలో మట్టి ప్రమిద పెట్టి నెయ్యి కాని నూనె కాసి పోసి దీపం వెలిగించి వీరభద్రాష్టకము అని ఉంది, గుర్తుంచుకోండి, వీరభద్ర అష్టకము అని. ఆ వీరభద్రాష్టకాన్ని చక్కగా చదువుకొని, స్వామి వీరభద్ర మీ కృపా కటాక్ష వల్ల నాకు సమస్త శత్రుత్వ దోషం పోవాలి, నేనేదైతే కోరుకుంటున్నానో అది నాకు జరిగేలా ప్రాప్తించు స్వామి అని సంకల్పం చేసుకొని ఆ ఎర్రటి నీళ్లు తల మీద ప్రోక్షణ చేసుకోవాలి. తదుపరి ఆ దీపాన్ని దేవుడి గదిలో పెట్టి ఆ నీరుని తీసుకెళ్లి చెట్టుకు పూసేయండి ఇంటి దగ్గర. అలా చేసుకుంటే ఖచ్చితంగా ఆ వీరభద్ర స్వామి అనుగ్రహం వల్ల మీకు